అందరికీ నమస్తే. ముందుగా 2025 కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనము వ్యాకరణాంశం, తెలుగు వ్యాకరణాంశంలో భాగంగా సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకుందాం. సూత్రము, ఉదాహరణలు. మరి సవర్ణ దీర్ఘ సంధి అనేది మనకు సంధులు రెండు రకాలని ముందే నేర్చుకున్నాం, తెలుగు సంధులు, సంస్కృత సంధులు. సంస్కృత సంధికి సంబంధించిందే ఈ సవర్ణ దీర్ఘ సంధి. అంటే దీనికి అర్థం పేరులోనే ఉంది, సవర్ణ దీర్ఘ సంధి, సమమైన వర్ణాలతో దీర్ఘము వచ్చే సంధి అని అర్థం. మరి సూత్రం మనం వివరంగా చెప్పుకుంటే పూర్వపదం పరపదం అంటే మీకు తెలుసు, మరొకసారి కూడా చెప్తా. అఆలకు అఆలు, ఇ ఈలకు ఈ ఈలు, ఉ ఊలకు ఊలు. అంటే అది హ్రస్వమైన రావచ్చు, దీర్ఘమైన రావచ్చు. ఆ ఈ ఉ రు కేవలం ఈ అక్షరాలకే. మరి అది ఎలా వస్తాయో ఉదాహరణలు ఇప్పుడు చెప్తున్నా చూడండి. మొదటిది పుండరీకాక్షుడు తీసుకుంటే పుండరీక ప్లస్ అక్షుడు. పుండరీక అనేది పూర్వపదం, అక్షుడు అనేది పరపదం, అంతే కదా. మరి పూర్వపదం చివరి అక్షరం ఆ ఉంది, ఆకు. పరపదం మొదటి అక్షరం ఆనే పరమైంది. పుండరీకాక్షుడు, కా అంటే క ప్లస్ ఆ ప్లస్ ఆ, అంతే కదా. అంటే దీర్ఘము ఆ అనేది పరమైంది, ఏకాదేశంగా వచ్చింది. ఏకాదేశం అగుట అంటే వచ్చుట, వచ్చి చేరుట అంతే. మరి అదేవిధంగా పూజార్హుడు తీసుకుంటే ఇక్కడ జాకు దీర్ఘం లేదు, పూజ ప్లస్ అర్హుడు, పూజార్హుడు. అర్థమైందా? జాలో ఏముంది? ఆ ఉంది. అర్హుడులో ఆ ఉంది. కలిపితే జా దీర్ఘం వచ్చిందా? జాలో అంటే ఆ అనేది పరమైంది. మరి ఆకు చెప్పుకున్నాం, ఇప్పుడు ఈకి చెప్పుకుందాం. దారుణీశ్వరుడు తీసుకుంటే దారుణి ప్లస్ ఈశ్వరుడు. ఇక్కడ హ్రస్వం కాకుండా దీర్ఘం పరమైంది, అంటే ఈ రెండో ఈ పరమైంది. అదేవిధంగా మరొక ఉదాహరణ దారుణీశ్వరుడు, వసుమతీసుడు, వసుమతి ప్లస్ ఈసుడు. మరి సూక్తి మరొక మంచి పదం, ఇది డిఎస్సి వాళ్ళకి ఇంపార్టెంట్. సూక్తి అంటే అర్థం మంచి మాట, అర్థాలకి ఇంపార్టెంట్. విడదీస్తే సు ప్లస్ ఉక్తి. సులో ఏముంది? ప్లస్ ఊ, అంటే అక్కడ ఊకి ఊనే పరమైంది.
మరి అలాంటి మరొక పదమే భానూదయం. భాను ప్లస్ ఉదయం, భానూదయం. మరి ఆ ఈ ఉ వచ్చింది, రూతో ఏమొస్తుంది? పితృణము, మాతృణము. ఇలా పితృ ప్లస్ రుణము, మాతృ ప్లస్ రుణము. వధూన్నతి, వధు ప్లస్ ఉన్నతి. ఇలా ఇవన్నీ కూడా ఉదాహరణలు. మీకు ఒక్కొక్కసారి విడదీసి పదం అడుగుతాడు, లేదంటే పదం ఇచ్చి విడదీయమంటాడు. ఏ విధంగా ఇచ్చినా కూడా ఈజీగా మనం గుర్తించవచ్చు. మరి సింపుల్గా సూత్రం ఎలా చెప్పాలి అంటే ఒకటే లైన్. ఆయి ఊరులకు సవర్ణాచ్చులు పరమైతే వాటి దీర్ఘము ఏకాదేశమగును. ఇది సింపుల్ కొటేషన్. ఆయి ఊరులకు సవర్ణాచ్చులు పరమైతే వాటి దీర్ఘం ఏకాదేశమగును. అర్థమైందా? Thanks for watching.